ఇక్కడ పశువులకు ఉండేటువంటి కొన్ని వింత ఆహార అలవాట్ల గురించి డిస్కస్ చేస్తాను. ఇక్కడ చూడండి, బఫెలో కాఫ్, అది వచ్చేసి మేకపాలు తాగుతుంది. దీనికి గల కారణం ఏంటంటే మేబీ టేస్ట్ అయి ఉండొచ్చు, ఏదో ఒక రకమైన వయసు అనమాట. దీన్ని మార్చొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ చూడండి ఆస్ట్రిచ్లు, ఇవి వచ్చేసి రాళ్ళని తింటున్నాయి. ఎందుకు రాళ్ళని తింటున్నాయంటే లోపల అరిగించే కెపాసిటీ ఉన్నటువంటి గిజర్డ్ అనేది వీటిలో ఉండదు కాబట్టి ముందు రాళ్ళని తిని ఆ తర్వాత ఆహారం తింటే ఈ రాళ్ళే ఆ ఆహారాన్ని అరిగిస్తాయి అన్నమాట.
సో this is Karuppan. Karuppan అంటే అందమైన నల్లటిది అని అర్థం. చూడండి, చూడడానికి ఎంత బలంగా అందంగా కనిపిస్తుందో. ఇది కంగయం బ్రీడ్ అనమాట, తమిళనాడు చెందినటువంటి బ్రీడ్ సంబంధించిందని అనమాట. చూడంగానే ఎంత అందంగా కనిపిస్తుంది. ఇండియన్ యొక్క బ్రీడ్స్ యొక్క ముఖ్యమైనటువంటి క్వాలిటీ ఏంటంటే వాటి యొక్క అందం అన్నమాట.
ఇక్కడ జస్ట్ రబ్బర్ బ్యాండ్ వేసి ఒక 1 వీక్ ఏజ్ ఉన్నటువంటి పొట్టేలు పిల్లకైతే క్యాస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. మీరు కనుక మటన్ కోసం పెంచినట్లయితే ఇలా 1 వీక్ ఉన్న ఏజ్ ఉన్న వాటి క్యాస్ట్రేషన్ చేస్తే వాటి బాడీ వెయిట్ పెరిగి మటన్ క్వాలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది.
ఒక గేదెకు కానీ ఒక ఆవుకు కానీ మనం ప్రాపర్గా మినరల్స్ ఇచ్చినట్లయితే దాని బాడీలో జరిగేటువంటి అడ్వాంటేజెస్ ఏందో చెప్తాను. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ దాని యొక్క డైజెస్టబిలిటీ ఇంక్రీజ్ అవుతుంది, అంటే అరిగే శాతం అనేది పెరుగుతుంది. తద్వారా కొంచెం గడ్డికే మనకు 100% ప్రొడక్షన్ రావడం అయితే జరుగుతుంది. రెండోది ఏంటంటే ఎదకు రావడం అనేది సక్రమంగా ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే. మూడవది పాల ఉత్పత్తి అనేది గణనీయంగా పెరుగుతుంది. నాలుగోది ఫ్యాట్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. ఐదవది అతి ముఖ్యమైనది ఏంటంటే దాని యొక్క రెసిస్టెన్స్ పవర్, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి క్వాలిటీ మినరల్ మిక్చర్ అయితే మీరు వాడాల్సి ఉంటుంది.
సో ఇప్పుడున్నటువంటి మార్కెట్ రేట్ కంటే తక్కువ రేటుతోటే మనకు మినరల్ మిక్చర్ సప్లై చేస్తున్నారు శ్రీరామ లైఫ్ స్టాక్ ఏజెన్సీ వారు. ఇక్కడ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారు కనుక ఈ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే వాళ్ళు తక్కువ ధరకే మీకైతే మినరల్ మిక్చర్ సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరు అజయ్ టీవీ పేరు కనుక చెప్పినట్లయితే ఖచ్చితంగా ఒక 10% డిస్కౌంట్ అయితే ఇవ్వడం.
ఇక్కడ చూడండి, ఆవు తన పాలు తాను తాగుతుంది. ఇలా చేయడం వల్ల ఓనర్కి చాలా నష్టం ఉంటుంది కదా. అదేవిధంగా దూడ కూడా హెల్తీగా ఉండదు. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే కాల్షియం ఫాస్ఫరస్ డెఫిషియన్సీ ఉండడం, లేదంటే అడ్డర్కు నొప్పి ఉండడం అన్నమాట, మిల్కింగ్ తర్వాత నొప్పి ఉండడం, లేదంటే దూడ అనేది సరిగ్గా పాలు తాగకపోవడం అన్నమాట. దీన్ని మనం ఎట్లా నివారించవచ్చు అంటే మంచి న్యూట్రిషన్, మంచి మేనేజ్మెంట్, మంచి కేర్ తీసుకున్నట్లయితే ఈ ప్రాబ్లం అయితే ఉండదు.
సో దీన్ని రీబికింగ్ అంటారు. ఎప్పుడైతే కోడికి కనుక సరైన న్యూట్రిషన్ పెట్టకపోతే అది ఇంకో కోడిని పొడవడం అయితే జరుగుతుంది. అలా పొడవకుండా ఉండడానికి ఇలా ముక్కునైతే కట్ చేయడం జరుగుతుంది. సో అన్ని కమర్షియల్ ఫామ్లో ఇచ్చేస్తారు, బట్ మన రెగ్యులర్గా అయితే చేయం. పౌల్ట్రీ ప్రొడక్షన్లో కావచ్చు, షీప్ అండ్ గోట్ ప్రొడక్షన్లో కావచ్చు, ఫీడ్ అనేది మేజర్ పోర్షన్ ఉంటుంది. దాని యొక్క కాస్ట్ ఎట్లా తగ్గించుకోవాలంటే మన సహజంగా అవైలబుల్ అయ్యే వాటిని వాడుకొని తగ్గించుకోవచ్చు. ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే మొరింగా అన్నమాట. దీన్ని మనం మునగాకు అంటాం కదా, దీనిలో 15 to 20% protein ఉంటుంది. ఇది పెట్టడం వల్ల ఫీడ్ కాస్ట్ అయితే తగ్గడం జరుగుతుంది. దీంట్లో ఉన్నటువంటి విటమిన్స్, అమైనో యాసిడ్స్ పెరుగుదలకు కూడా తోడ్పడతాయి. అయితే దీని యొక్క పర్సంటేజ్ మాత్రం 5 నుంచి 10%కి మించకుండా చూసుకోవాల్సి ఉంటుందన్నమాట.
ఈ గొర్రె పొద్దున్న నుంచి అసలు మేయకుండా సైలెంట్గా నిలబడిందని చెప్పడం అయితే జరిగింది. సో ఎప్పుడైనా గొర్రెలు సడన్గా అయితే డల్ అయితే కావు, కనీసం ఒక 2-3 రోజుల నుంచి అయితే ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉంటుందన్నమాట. సో దీనికి గల ముఖ్య కారణం ఏమై ఉండొచ్చు అంటే, సో ఇలాంటి కేసు మీరు కూడా అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ మీరు చెక్ చేయాల్సింది ఏంటంటే టెంపరేచర్ అనమాట. ఎప్పుడైతే టెంపరేచర్ ఎక్కువగా ఉన్నట్లయితే ఖచ్చితంగా అది వైరల్ డిసీజు, బ్యాక్టీరియల్ డిసీజ్ అయి ఉంటుంది. కాబట్టి మిల్నెక్స్ జీతో పాటు యాంటీబయాటిక్ వేయండి. ఒకవేళ టెంపరేచర్ తక్కువగా ఉంటే మాత్రం డైజెషన్ ప్రాబ్లం లేదంటే ఏదైనా పాయిజన్ కేసు అయి ఉంటుంది అన్నమాట.